హలో అండి, welcome back to our channel Drakshayani vlogs. ఇప్పుడైతే నా ఫ్రైడే రోజు ఇది తీసింది వ్లాగ్ అయితే ఈవినింగ్ రొటీన్ అండి. 5 to 10:30 10 వరకు చూపిస్తాను మా రొటీన్ ఎలా ఉంటుందో ఈవినింగ్ టైంలో. ఈవినింగ్ టైంలోనే పెద్ద కష్టంగా ఉంటుంది, ఎందుకంటే డే టైంలో మొత్తం వాడు స్కూల్కి వెళ్ళిపోతాడు, అంతగా ఏం అనిపించదు. ఒక్క పిల్లల్నే హ్యాండిల్ చేయాలి. ఇప్పుడు నుంచి అయితే ఇద్దరిని హ్యాండిల్ చేయాలి. ఇది చూడండి, ఇల్లు అంతా గందరగోళంగా చేసేసిండ్రు. అక్కడ సూది తీసుకొచ్చిండు, సూది ఇవ్వాలంట, నేను ఇవ్వనంటే గోల చేస్తుండు. ఇక్కడ బెడ్షీట్లు అయితే రెండు వేసుకున్నాడంట, ఒకటంటే తమ్ముడికంటే ఒకటంటే వాడికంటే. ఇక్కడ ఏదో బ్యాగ్లో ఏమన్నా సామాన్లు వేసుకొని అన్నీ సర్దుకుంటూ పెట్టుకుంటూ ఉన్నాడు. ఆ బ్యాగ్ని బండి మీద పెట్టుకొని ఎక్కడికో వెళ్తున్నట్టు చేస్తూ ఆటలు ఆడుతున్నాడు. ఒక్కొక్క ఆట కదండి వీడిది. ఈ బట్టలన్నీ మర్చాలి, బెడ్షీట్ మార్చేయాలి. ఇక్కడ అంట్లన్నీ కడిగేసుకున్నాను, సాయంత్రం ఏం లేవు, నీట్గానే ఉంది. ఇంకా హాలు బెడ్రూమ్ అయితే చాలా గందరగోళంగా ఉంది. ఇక్కడ మా వాడు తాగిన పాల గ్లాసులు అవి రెండు ఇక్కడ బ్యాగ్లో పెట్టుకున్నాడు చూడండి. బ్యాగ్ పెట్టుకొని బండి పైన ఎటో వెళ్తున్నాడంట, అక్కడక్కడే తిరుగుతున్నాడు దాన్ని పట్టుకొని ఊరు వెళ్తున్నట్టు బిల్డప్ ఇస్తున్నాడు. అక్కడ చూడండి, షర్టుకి హోల్ పెట్టుకున్నాడు, కత్తెర దొరికిందంట, ఎక్కడో కట్ చేసుకున్నాడు షర్టుని. ఇట్లా ఏది ఉంటే అది దాన్ని ఇట్లా చేసేస్తాడు. ఎంత కనపడకుండా పెట్టేసుకున్నా మా పెద్దోడికి మాత్రం భలే కనిపిస్తాయి అవన్నీ వస్తువులు ఎక్కడున్నా కూడా. ఎంత కనపడకుండా పెట్టుకున్నా వాడికి మాత్రం కనిపిస్తాయి. కట్ చేసుకున్న మమ్మీ అని మళ్ళీ వచ్చి చెప్తాడు కూడా కట్ చేసుకున్నాక. ఇక్కడ మా చిన్నోడు అట్లా నిలబడి పాకుతున్నాడంట, ఆయన ఇట్లా చేస్తూ ఉన్నాడు. ఎట్లా పొట్ట కట్ చేసుకోలేదు, పొట్టకు తగలలేదు ఆ కత్తెర మాత్రం, అంత షార్ప్గా ఏం లేదులేండి, అదైతే తెగింది, ఎట్లా తెగిందో మరి. తర్వాత మళ్ళీ కత్తెర నాకు తెచ్చి ఇచ్చేసిండు కూడా, కట్ చేసుకున్నాను అని చెప్పేసి. ఇలా ఉంటుంది మా పెద్దోడితో. ఇక్కడ మళ్ళీ ఉయ్యాలేసి అట్లా ఉయ్యాలు పట్టుకొని పైకి ఎగురుతూ తిరుగుతూ ఉన్నాడు రౌండ్లా, గోడ తగులుకుంటుందని భయం వేస్తుంది, వద్దని చెప్పాను. ఇక్కడ బట్టలు మడదామని లోపలికి వచ్చాను. ఇంకా మా వాడు వచ్చి దానిపైన పడుకొని పొర్లుతున్నాడు చూడండి. నన్ను ఏ పని చేసుకొనియాడు, నేను ఒకటి చేస్తే వాడు నాకు రెండు పనులు ఎక్స్ట్రా మళ్ళీ కల్పిస్తాడు. ఇంకా మడిచినవి కూడా తీసేసి మడతలన్నీ తీసేసి కింద పడేస్తాడు. కొట్టినా కూడా లేడంట, లేనే లేడు, పొర్లుతూనే ఉన్నాడు అట్లనే. ఇంకా అట్లనే మడతేసుకుంటూ ఒక్కొక్కటి ఎంబడెంబడే గూట్లో పెట్టేసుకున్నాను. మళ్ళీ పక్కన మడతేసి పెట్టేసినానంటే అవి మొత్తం తీసి కింద పడేస్తాడు. నీకు ఆ ఛాన్స్ ఇవ్వద్దు అనేసి నేనే అన్నీ ఇంకా మడతేసుకొని ఎంబడే గూట్లో పెట్టేసేసుకున్నాను. ఈ బట్టలు మడతడము, ఈ పిల్లల్ని చూసుకోవడం పెద్ద అబ్బా, ఇంకా వద్దులే అది. ఇక్కడ బెడ్షీట్ కూడా మార్చేసాను. ఇంకా మా వాడు మళ్ళీ ఆ గూడులో పైకి ఎక్కి సామాన్లన్నీ కింద వేయాలని మళ్ళీ గూళ్ళు ఎక్కుతాడు, ఎక్కడ ఏమున్నాయి కూడా మొత్తం తీసుకొచ్చి గందరగోళం చేస్తాడు. ఇక్కడ మా పెద్దోడికి ఇంకా ఎగ్ రైస్ చేద్దామనేసి ఇంకా ఏం కర్రీ చిక్కుడుగా చేసాము కానీ అందులో కారం ఉందనేసి తిన అన్నాడు. ఇంకా ఎగ్ ఉంది, ఎగ్ రైస్ అన్నా చేద్దామనేసి ఎగ్ రైస్ చేస్తున్నాను. పెద్దగా ఏమి అన్నీ ఏం వేసి చెయ్యను. ఓకే, బాండి ఆయిల్ వేసి ఇంకా దాంట్లో తాలింపు గింజలు, కరివేపాకు, ఉల్లిపాయలు వేసి ఎగ్ కొట్టేస్తాను. కొంచెం పసుపు వేస్తాను కలర్ఫుల్ కోసం, మరీ తెల్లగా ఉంటే తినడు. హాఫ్ ఆనియన్ అయితే వేసేసాను.
అక్కడ మా బాబు ఏంటంటే బిస్కెట్ కనపడిందంట, లోపలికి పెట్టానండి. వాడికి ఎలా కనపడిందో కనపడింది బిస్కెట్. ఇంక ఇప్పుడు నాకు బిస్కెట్ ఇవ్వు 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 అని గోల చేస్తుండు. నేనేమో ఇప్పుడు అది తింటే నువ్వు అన్నం తినవు, అన్నం తిన్నాక ఇస్తాను రా అంట. ఆహా వినాడు, కానీ సాధించుకుంటాడండి. ఏడిచైనా దాన్ని గోల గోల చేస్తాడు. ఇవ్వకపోతే ఎంత ఏడుస్తాడంటే ఇంకా కొట్టిండ్రేమో ఎవరైనా ఈ పిల్లోడిని ఎంత కొడుతున్నారో అనుకుంటారు. అలా ఏడుస్తాడు గట్టిగా. ఏడ్చైనా సాధించుకుంటాడు. వద్దు నాన్న తర్వాత ఇస్తాను కూడా వినాడు. వాడికి ఇప్పుడు అది కావాలంటే అది కావాలి, ఎందుకంత ఏడుస్తాడో మరి అర్థం కాదు. వాడు కొట్టినా కానీ వినాడు అస్సలు. ఇప్పుడు అది కావాలి కావాలని ఇంకొకటే ఏడుస్తున్నాడు, బిస్కెట్ కావాలనేసి. కింద ఉన్నాడు, కనపడట్లేదు వీడియోలో. నేను కనపడుతున్నాడేమో అనుకున్నాను కానీ తీసేటప్పుడు కనపడలేదు. కావాలంట అని ఇంకొకటే గోల చేస్తుండు. వద్దు నాన్న తర్వాత ఇస్తా అంటే కూడా వినట్లేదు, ఏడుస్తూనే ఉన్నాడు. ఇక సరే దా పైన కూర్చో ఎగ్ రైస్ చేద్దాం అనేసి కూర్చోబెట్టాను పైన. పైకి ఎక్కినా కూడా ఆ బిస్కెట్కి వెళ్ళే ఉన్నాయి వాడి చూపులంతా. అదిగో కావాలి నాకు బిస్కెట్ అని గోల అటే చూస్తుంటాడు. ఇంకా అక్కడైతే ఎగ్ రైస్ అయితే ప్రిపేర్ చేసి వాడికి తినిపించి పడుకోబెట్టాలండి. అప్పుడే 7:30 దాటిపోయింది టైం అయితే. ఇంకా ఏదైతే ప్రిపేర్ చేస్తున్నా అక్కడ వెనక చూడండి, వాడు నాకు కావాలి మమ్మీ మమ్మీ బిస్కెట్ బిస్కెట్ అని అడుగుతూనే ఉన్నాడు. వద్దు నాన్న అని చెప్పేసి ఇవ్వలేదు. ఇంకా తినేటప్పుడు ప్లేట్ తీసుకెళ్ళేటప్పుడు ఇంక ఇచ్చాను బిస్కెట్లు రెండు, ఇస్తే కానీ తినడంట. సరే అని ఇచ్చాను. ఇచ్చేసి ఇంకా పక్కన పెట్టేసుకో, అన్నం తిన్నాక తిందు అంటే ఆహా వద్దు నేను నువ్వే తింటా అంటున్నాడు. ఏ అని అరిస్తే మళ్ళీ అప్పుడు అన్నం తిన్నాక తిన్నాడు. ఇంకా అవి ఇంకా ఎట్లయినా అన్నం తినిపించేసాను కొంచెం, ఇంకా తర్వాత తినురా అని ఇచ్చేసినాను. ఇంకా ఉయ్యాల వేసి ఊపుతూ ఉన్నాను పెద్దోడిని అయితే. చిన్నోడు మంచం పైన పడుకున్నాడు, పడుకోబెట్టేసినాను. నాకు వాడు పెద్దోడు అయిపోతుండు, పెద్దోడు చిన్నోడు అయిపోతుండు. ఈయన్ని చిన్నోళ్ళలాగా ఉయ్యాల వేసి ఊపుతున్నా. ఎవరైనా చిన్నపిల్లల్ని ఊపుతారు, మా ఇంట్లో పెద్దోడిని ఊపాల్సి వస్తుంది. ఇక్కడ వీడు పడుకునేటప్పుడు ఏదో ఒక వస్తువు వాడి చేతిలో కంపల్సరీ ఉండాల్సిందే. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి పెట్టుకుంటాడు. ఈరోజు వాటర్ బాటిల్ పెట్టుకొని పడుకున్నాడు. ఇంకా పడుకున్నాక తీసేసిన. ఇక్కడ చిన్నోడు కూడా పడుకున్నాడు. ఇల్లంతా క్లీన్ చేసేసాను, మొత్తం అన్నీ తీసేసి కసు కొట్టేసి ఇక్కడ బట్టలు అక్కడ పెట్టేశాను. ఇంకా నీట్గా ఉంది. వాళ్ళు పడుకున్నప్పుడు నీట్గా ఉంటుంది, ప్రశాంతంగా. లేచిందంటే గందరగోళంగా ఉంటుంది. ఇక్కడ ఇంకా రైస్ అయితే మిగిలిపోయింది, ఎగ్ రైస్ తినలేదు మొత్తము, ఇంకా పక్కకు పెట్టేసాను. ఇంకా మా కోసం అయితే చపాతీ చిక్కుడుకాయ కూర ఉంది కదా, ఇంకా చపాతీ చేద్దామనేసి చపాతీ పిండి కలిపి పెట్టుకుంటున్నాను. 8:30 అయిపోయింది. ఇంకా వాళ్ళు పడుకున్నారు ఇద్దరు. ఇంక ఇప్పుడు చేసుకోవాలి నేను వంటలు. ఇంకా నైట్ టైంలోనే వాళ్ళు పడుకున్నాకే చేసుకుంటాను, లేకపోతే వాళ్ళిద్దరికి కాపలా కంపల్సరీ ఉండాల్సిందే. చూసారుగా మా పెద్దోడు ఏ వస్తువు ఎక్కడున్నా కానీ వాడికి కనపడితే తీసుకొస్తాడు. సూదులు కత్తెరలు ఇలాంటివి ఎక్కువ కనపడతాయి వాడికి, నేను ఎంత దాచిపెట్టినా కానీ. ఇంకా అందుకని ఎప్పుడు వాళ్ళని ఒక క్షణం కనిపెడుతూనే ఉండాలి. వాళ్ళు లేసినంత వరకు అయితే ఏ పని చేసుకోను నేను, పక్కనే వాళ్ళ పక్కనే ఉంటాను. అందులో మా చిన్నోడిని ఎక్కువ కొడుతూ ఉంటాడు వాడు. ఇప్పుడు ఏంటంటే బోర్ల పడ్డం, కొంచెం కొంచెం ముందుకు కదులుతుంటాడు కదా, వీడు వచ్చి వాడిపైన కూర్చోవడం కొడతాడు అనేసి ఇంకా వాళ్ళిద్దరు లేచినప్పుడు వాళ్ళకల్లే వాళ్ళని చూసుకుంటూనే ఉంటాను. వాళ్ళు ఇంకా 8:30 కల్లా పడుకుంటారులేండి ఇద్దరు మ్యాక్సిమం రోజు. ఇంకా తర్వాత చేసుకుంటాను నా ఏదైనా పని ఉంటే కూడా. ఇంక ఇక్కడైతే చపాతీలు కలిపేసి పిండేసి పక్క పెట్టాను. 9 అయింది. ఇంకా హాఫ్ అన్ అవర్ పక్క పెట్టి ఇంకా రుద్దేస్తున్నాను చపాతీలు అయితే. కాల్చేసి ఇంకా హాట్ బాక్స్లో వేసి పెట్టేస్తాను.
మా హస్బెండ్ వచ్చేసరికి 9:30 దాటిపోతుంది, 10 కూడా అవ్వచ్చు ఒక్కోసారి, లేటే అవుతుంది. ఇంకా అన్నీ కాల్చేసి దాంట్లో పెట్టేస్తే ఇంకా వేడిగానే ఉంటాయి తినేటప్పటికి కూడా హాట్ బాక్స్లో పెట్టేస్తే. ఇంకా ఇక్కడ చపాతీలు కాల్చడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే ఏం పని లేదు, ఇంకా టీవీ చూసుకుంటూ కూర్చోవడమే. అట్లనే అప్పటికి 9:30 అయిపోయిందేమో, బిగ్ బాస్ కూడా వస్తూ ఉంది అప్పటికి, చూసుకుంటూ కూర్చోవడమే. ఇప్పుడైతే ఏం పని లేదు. ఇంకా ఇప్పుడు పాలు <laughs> కాబెడుతున్నాను, పెరుగు తోడేసుకుందాం అనేసి. ఈ మధ్య మేము కంట్రీ డిలైట్ వేయించుకుంటున్నాం, పాలు బాగానే ఉన్నాయండి, మీగడ బాగా వస్తుంది కూడా, పాలు కూడా బాగానే ఉన్నాయి. అవే వేయించుకున్నాం, ఒక 10 డేస్ అవుతుంది వేయించుకుంటున్నాం. ఇక్కడ అన్నీ తీసుకొచ్చి ముందు పెట్టేసి ఇంకా బిగ్ బాస్ వస్తుంటే చూసుకుంటూ కూర్చున్నాను. ఇంకా అన్నీ తీసుకొచ్చి హాల్లో పెట్టేస్తాను, ఇంకా తను వచ్చేంత వరకు వెయిట్ చేస్తాను నేనైతే. ఇంకా ఇక్కడ అన్నం పప్పు, అన్నము చిక్కుడుకాయ కూర, చపాతీ, పెరుగు 2 ప్లేట్లు. 9:53 అయింది అప్పుడు వచ్చారు మా హస్బెండ్, తింటున్నాము. ఇంకా తిన్నాక అన్నీ కడిగేసాను, పెరుగు కూడా తోడు పెట్టేసి ఇంకెళ్ళేసి పడుకోవడమే. ఇదండి ఇవాల్టి బ్లాగ్. నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.